నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం కల్తీ మద్యం కేసు ఏదైతే ఉందో సంచలనంగా మారింది. ఎందుకంటే ఇప్పటికే మనం చూసుకుంటే ఇరవై మూడు మంది మరణించడం జరిగింది. అందులో భారతీయులు కూడా ఉన్నట్లయితే ఇండియన్ ఎంబసీ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ప్రస్తుతం చూసుకుంటే చనిపోయిన వారిలో తెలుగు రాష్ట్రాలకు చెందిన వారు కూడా ఉన్నారని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. కువైట్లో విషపూరిత మద్యం సేవించి మరణించిన వారిలో తెలుగువారు కూడా ఉన్నారని చెప్పి నిర్ధారించబడింది. ఆసుపత్రుల్లో చికిత్స పొందుతూ ఉన్న వారిలో తెలుగువారు కూడా ఉన్నట్లయితే స్థానిక మీడియాలో కొన్ని కథనాలు అయితే వస్తూ ఉన్నాయి. వారిలో చాలా మంది పరిస్థితి విషమంగా ఉంది. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరియు అలాగే కువైట్లో ఉన్న ఇండియన్ ఎంబసీ కువైట్లో చనిపోయిన వారిలో తెలుగువారు కూడా ఉన్నారని చెప్పేసి అఫీషియల్గా ప్రకటన చేయాల్సి ఉంది. భారతీయులు చనిపోయారు కానీ వాళ్ళు ఏ రాష్ట్రాలకు చెందిన వారని చెప్పేసి తెలియలేదు. అందులో తెలుగువారు ఉన్నట్లు సమాచారం అందుతూ ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే కొందరి పరిస్థితి విషమంగా ఉంది. వారికి ఏమీ కాకుండా వాళ్ళు తిరిగి ఆరోగ్యంగా తిరిగి రావాలని చెప్పి మనం అందరం కోరుకున్నాము. అలాగే కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే ఈ సంఘటన జరిగిన తర్వాత కూడా చాలా మంది మద్యం తాగుతూ ఉన్నారని చెప్పేసి సమాచారం వస్తూ ఉంది. దయచేసి మద్యం జోలికి వెళ్ళకండన్నా. మీ కళ్ళ ముందే చూసుకుంటే నూట అరవై మంది కల్తీ మద్యం తాగి హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్య బ్రతుకుతూ ఉన్నారు. వాళ్ళను దృష్టిలో ఉంచుకోకపోయినా సరే కానీ మీ యొక్క కుటుంబాన్ని దృష్టిలో ఉంచుకోనైనా సరే ఆ యొక్క చెడు అలవాట్లను వదిలేయండి. ప్రస్తుతం తెలుగువారు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. మద్యం అలవాటు ఉన్నవాళ్ళు క్రమక్రమంగా మానేయాలని కోరుకుంటూ, అలాగే చనిపోయిన వారిలో తెలుగువారు ఉండడం చాలా బాధాకరం, భారతీయులు ఉండడం చాలా బాధాకరం. ఏది ఏమైనా సరే కానీ ప్రస్తుతం హాస్పిటల్లో ఐసీయూలో చికిత్స పొందుతూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు త్వరగా కోలుకోవాలని చెప్పి మనం అందరం ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.